Centre number 13001 Sadhana school of ఎక్సలెన్స్లో departmental ఆఫీసర్గా చేస్తున్నాను. ప్రశాంతమైన వాతావరణంలో పిల్లలు హాయిగా రాస్తున్నారు. 8:30కే వచ్చారు పిల్లలు. చాలా కూల్గా మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మొదటి రోజు కాబట్టి పేరెంట్స్ కూడా చెప్పడం జరిగింది, ప్రశాంతంగా మేము చూసుకుంటామని చెప్పేసి. అలాగే పిల్లలు కూడా ఏమి ఇబ్బందులు లేవు, అన్ని సౌకర్యాలు కల్పించాము. ఎలాంటి ఇబ్బందులు అయితే ఇప్పటివరకు ఏం ఏమంటారా, ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
ఫెసిలిటీస్, తాగునీటి సౌకర్యం ఉంది, వాష్రూమ్స్ ఉన్నాయి,
ఫ్యాన్, CTR.
Current విద్యుత్ సౌకర్యం కూడా ఉన్నది. ఎలాంటి ఇబ్బందులు ఏం కలగట్లేదు. ఇప్పటివరకు అయితే ఏం రాలేదు. పిల్లలకు కూడా మేము ఆల్రెడీ చెప్పాం, మీకు ఏమైనా ఇబ్బంది కలిగితే రూమ్లో కానీ బయట మీరు వాష్రూమ్లో ఇక్కడ బయటికి వెళ్ళినా కానీ, బయటికి వెళ్ళరు ప్రామిసెస్లో, కాకపోతే వాష్రూమ్ కొంచెం ఇబ్బందిగా ఉన్నా చెప్పండి, మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మా దృష్టికి తీసుకొస్తే మేము సరి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. Okay sir. ఇంకా నేను డిపార్ట్మెంట్ లాగా సార్ చెప్పాను. ఇది కూడా సరైన మొత్తం సూచనలు ఇచ్చాం. పిల్లలు వాళ్ళను ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా వాళ్ళకు ఎలా అడిగితే అంటే ఆన్సర్ షీట్స్ కానీ మిగతా కానీ ఏమన్నా అసౌకర్యానికి గురైతే మాకు వెంటనే ఇన్ఫార్మ్ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు అయితే చాలా అద్భుతంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో పిల్లలు ఎగ్జామ్ రాస్తున్నారండి. ఓకే.
నా పేరు జె వెంకట నరసయ్య. ఈ సెంటర్లో చీఫ్గా వర్క్ చేస్తున్నాను. ఈ సెంటర్లో Sadhana School of Excellence 13001 centre number. అదేవిధంగా ఈ సెంటర్కి అలాట్ అయినటువంటి విద్యార్థుల యొక్క సంఖ్య 220. అందరూ కూడా 8:30 వరకు ఈ సెంటర్కు రీచ్ కావడం జరిగింది. 8:30 to 9:30 వరకు అందరూ కూడా పిల్లలు హాల్లోకి వెళ్ళడం జరిగింది, ఎగ్జామ్ హాల్లోకి. పిల్లలు ప్రశాంతమైన వాతావరణంలో ఎగ్జామ్ రాస్తున్నారు. ఎలాంటి అవకతవకలు కూడా లేవు. అదేవిధంగా ఎలాంటి అసౌకర్యాలు కూడా లేవు. పిల్లలు బాగా ఎగ్జామ్ రాస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి ఇన్విజిలేటర్ల కొరత కూడా లేదు. అందరూ 12 మందిని ఇన్విజిలేటర్లు ఇవ్వడం జరిగింది. దానిలో అందరూ ఇన్విజిలేటర్లు పార్టిసిపేట్ కావడం జరిగింది. మేము కూడా సక్రమంగా విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా, ఆటంకం లేకుండా పిల్లలు పరీక్ష సజావుగా రాసేటట్టుగా మేము చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఎలాంటి ఇబ్బందులు కూడా లేవు. Thank you.